ఇందుకూరుపేట మండలం మైపాడు బీచ్ వద్ద ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ సంపూర్ణ ఆరోగ్యానికి యోగా మాత్రమే సమాధానమన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న వారికి ధన్యవాదాలు తెలిపారు. వాకింగ్ చేయలేని వారు ఇంట్లోనే ఉంటూ యోగా సాధన ద్వారా ఆరోగ్యం కాపాడుకోవచ్చని సూచించారు. యోగాంధ్ర ద్వారా చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సంకల్పం సాకారం చేయాలని ఆమె పిలుపునిచ్చారు. యోగాంధ్ర లాంటి ఈవెంట్ల సందర్భాల్లో మొక్కుబడిగా కాకుండా ప్రతి నిరంతర యోగా సాధన చేస్తూ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని కోరారు. జిల్లాలో 8 లక్షలకు పైగా యోగాంధ్ర కార్యక్రమంలో రిజిస్టర్ కావడం ప్రజల్లో ఆరోగ్యం పట్ల పెరుగుతున్న అవగాహనకు నిదర్శనమని అన్నారు.
ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్టేట్ గవర్నమెంట్లో జరుగుతున్న ఈ యోగాంధ్ర ప్రోగ్రాం కలెక్టర్ గారితో, తదితర అధికారులతో, యోగా ఉపాధ్యాయులతో అందరితో కలిసి చేయడం ఇక్కడ మన కోవూరు నియోజకవర్గంలో మైపాడు బీచ్లో చేయడం చాలా గొప్పగా అనిపించింది. ఏదైతే మన ముఖ్యమంత్రి గారు హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్కి బాటలు వేస్తూ అదే కాన్సెప్ట్లో మనందరినీ ముందుకు తీసుకెళ్తున్నారో అది ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ ఈ యోగాని చేసి నిత్యము అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కూడా అందరికీ కోరుకుంటున్నాను.
ఇవాళ టూరిజం శాఖ ఆధ్వర్యంలో, గౌరవ కోవూరు శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మైపాడు బీచ్, nellore జిల్లాలో మైపాడు బీచ్ దగ్గర యోగాంధ్రలో భాగంగా యోగా ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో జిల్లాలో కూడా మనము సుమారుగా 8 లక్షల మంది సిటిజన్స్ని యాక్టివ్ యోగా ఎంతూజియాస్ కింద రిజిస్ట్రేషన్ చేశాము. అదేవిధంగా సుమారుగా 120 మాస్టర్ ట్రైనర్స్ని కూడా ఐడెంటిఫై చేసి ఈ రోజు నుంచి మనము జిల్లాలో సిటిజన్స్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాము యోగాకు సంబంధించి. So I request each and every citizen of Nellore to take part in this yoga. ఈ యోగా అనేది చాలా మంచి హెల్దీ లైఫ్ స్టైల్కి శ్రీకారం చుడుతుంది కాబట్టి ఇనిషియేటివ్లో ప్రజలందరూ కూడా పాల్గొనాలని మరొకసారి మనవి చేసుకుంటున్నాను. Thank you.